రారా రేటు కొంచెం చూసుకుంటారు పబ్లిక్ బాగుంటారు.
జై తెలంగాణ.
ఖండించాలి.
కౌన్సిలర్ పవన్ ప్రెసిడెంట్ దాడిని జై తెలంగాణ.
ఖండించాలి.
జగదీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ.
చేసిన నాయకత్వం ఖబర్దార్ ఖబర్దార్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
నేను లేను, నేను దూరంగా ఉన్నా. ఇంట్లో పాప పావని ఇద్దరే ఉన్నారు. నేను వాళ్ళ రూపాయి ఒక్క రూపాయి తీసుకోలేదు, వాళ్ళ దేనికి పోలేదు. నేను వాళ్ళ సిగ్నేచర్ ఎందుకు పెట్టానంటే, సరే బీసీలకు బహుజనులకు ఏమన్నా ఇస్తారు చైర్మన్ అవకాశం, ఆల్రెడీ తెచ్చి మహిళలు ఇస్తున్నారు కాబట్టి అనే ఆలోచనతో నేను సిగ్నేచర్ పెట్టిన. సిగ్నేచర్ పెట్టినప్పుడు నాకు ఏ విషయం తెలియదు, ఎవరు చైర్మన్ అభ్యర్థి ఎవరు వైస్ చైర్మన్ అభ్యర్థి అనే విషయం నాకు తెలియదు. అట్లా సిగ్నేచర్ పెట్టిన. తీరా లాస్ట్కి మళ్ళీ దిలీప్ చైర్మన్ అంటే, సరే నువ్వు దిలీప్ చైర్మన్ అని ఫిక్స్ ఎట్లా అయినావు, మేము అందరం ఉన్నాం కదా చైర్మన్, మాకు మమ్మల్ని కూడా మీరు అడిగితే మేము అందరు కలిసి ఒక మీటింగ్ పెట్టి దిలీప్ చైర్మన్ మేము ఇంకెవరైనా ఒక ఇంట్రెస్ట్ ఉన్నదా అని అడిగితే మేము కూడా అవుతాము అని చెప్పి మేము కూడా చెప్తాము. మీ అంతా మీరే ఫైనల్ చేసుకుని మీ అంతా మీరే దిలీప్ చైర్మన్ అని చెప్పి వైస్ చైర్మన్ మీ కాంగ్రెస్ పార్టీ అంటే ఇక మీ అందరం ఎందుకు అనేది ఒకటి, ఇక వేరే వాళ్ళని ఎక్కియడం ఎందుకు అని చెప్పి ఇక ఎస్సీ మహిళ అయితేనే కరెక్ట్ మనకి. గతంలో కూడా మేడం ద్వారా ఎటువంటి ఇబ్బంది లేదు, పాలన కూడా సవ్యంగా మంచిగా ఉంది. అసలు గత చరిత్ర 10 సంవత్సరాల నుంచి ఒక్క గొడవ లేదు. ఇప్పుడు ఏందిరా అంటే ఇంత పెద్ద గొడవ, ఇంట్లోకి రాళ్ళు ఇసురుడు, ఇంట్లోకి ఇసుక మట్టి ఇసురుడు, గుడ్లు కొట్టుడు, ఇల్లంతా స్మెల్ వచ్చింది.
మట్టి గుడ్లు ఒక 30, 40 గుడ్లు కొట్టిరన్న మొత్తం గోడ.
ఏ మీకు నచ్చినట్టు చేయకపోతే మీ ఇష్టమేనా ఇక? ఇదేనా ఇది కరెక్టా? అవునండి, నాకు స్వేచ్ఛ లేదా? నేను స్వేచ్ఛ నాకు లేదా? మేము కాంగ్రెస్ పార్టీలో కూడా లేనే మరి ఇట్లా చేయడానికి మీరు చెప్పినట్టు వినడానికి నేను కాంగ్రెస్ పార్టీలో కూడా లేను కదా. అంటే వాళ్ళు ఏది చెప్తే అది వినాలి, లేకపోతే ఈ గొడవ చేస్తాం.
వాళ్ళు 100 చేస్తారు, ఏం చేస్తారు కానీ ఇవే ఈ చిల్లర విషయాలు చిల్లర అని గట్ల సందర్భం వస్తే సూర్యాపేట చైతన్యం ఎంతో ఇంతకుముందు కూడా తెలుసు.
అట్లా కదన్నా, మీరు 10 సంవత్సరాల్లో నేను కూడా మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన ఈ పద్ధతి చేయలేదే.
మీరు ఒక్కరోజు కూడా మమ్మల్ని ఎందుకు మీరు పార్టీ మారిర్రు అని కూడా ఒక్క మాట కూడా అనలేదన్న.
విలేకరులు వచ్చి చెప్తారు, అయ్యి పిల్లగాడు తొందరపడ్డాడు తెలియకపోయిందని చెప్పిర్రు అన్నారు. కానీ ఒక్క మాట కూడా మీరు అన్న విషయం నాకు ఎవరు చెప్పలేదు.
వాళ్ళు 2 సార్లు 3 సార్లు ఇటు పోయి అటు పోయి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మన ఎవరిని కూడా ఏమనలేదు.
అదే ఇప్పుడు ఈ గండు రమేష్ తిరిగి అటు ఇటు తిరిగినోడు కాదా?
మళ్ళీ కూడా హైదరాబాద్ వచ్చింది కదా.
ఈ నామా అన్న ఆమె అటు ఇటు తిరిగినామా కాదా?
మన
అట్లా చాలామంది ఉన్నారు.
గండూరి రాజు
ఏ పార్టీకి పోయినా మరి జానే ఏ పార్టీ ఇచ్చిండు నాకు? జానే ఏమి ఇచ్చిండు జానే అని అడిగితే చెప్తాడు కదా.
అయినా నీకు పెట్టే అలవాటు నేను
నేను జోబు నుంచి ఖర్చు పెట్టుకుంటా. మరి ఈ 1.5 కోటి కాంట్రాక్ట్స్ మన వార్డులో జరిగినాయి. పాత 2వ వార్డు, ఇప్పుడు 45వ వార్డు. మరి ఈ కాంట్రాక్టర్స్ అందరిని అడిగితే అయిపోద్ది నేను ఏందనేది వాళ్ళు చెప్తారు కదా. వార్డులో ప్రతి సంవత్సరం 4-5 బిల్డింగ్లు కడతారు వార్డులో ఇప్పటికీ 10 సంవత్సరాల నుంచి. వాళ్ళు చెప్పి వాళ్ళని అడిగినా చెప్తారు కదా, నేను ఒక రూపాయి తింటే లంచం తినే వ్యక్తినా కాదా అనేది.
బాబాను కూడా తిట్టిర్రు.
ఉంటుందిలే, వాళ్ళేమంటే ఉంటుంది అంతా.
ప్రజలు గమనిస్తున్నారు ఇదంతా.
తప్పులు చేసిన వాళ్ళు శిక్షలు ఎక్కడో పడవు, ఇప్పుడే పడతాయి. ఇప్పుడు 3 సార్లు చెప్పారు బుద్ధి, ఇంకా కూడా మారకపోయి మనిషి.
ఇప్పుడు నాకు కొండపల్లి నిఖిలా వాళ్ళే అధ్యక్ష ఈ చైర్మన్ అభ్యర్థి అని నాకు చెప్పి సిగ్నేచర్ పెట్టించుకుర్రా? అట్లా పెట్టించుకోలే కదా. ఎట్లా ఏ హక్కుతో వాళ్ళు అడుగుతారు? అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు వినకపోతే ఇక ఇళ్ళ మీద పడి గొడవ చేసుడే, దౌర్జన్యం చేసుడే హక్కు కదా అది. వాళ్ళు చెప్పినట్టే వినాలనేది ఏంది?
అంటే పైన మన కాంగ్రెస్ రాజకీయం ఉన్నది కాబట్టి ఊర్ల మీద పడి ఇట్లా పెత్తనాలు చేస్తే ప్రజలు చూస్తారు కదా సార్.
వాళ్ళ గవర్నమెంట్ ఉన్నదని ఈ విధంగా గొడవ చేయటమే మందిళ్ళ మీద పడి. వాళ్ళ గవర్నమెంట్ ఇట్లనే చేయమని చెప్తుందా?
ఒక 2 అవర్స్ చేసిర్రు సార్ గొడవ.
మేము ఇప్పుడు రేపు నేను పోయి 100 మంది పట్టుకుపోయి వాళ్ళ ఇంట్లో మీద పడి గొడవ చేయలేకనా? ఇవన్నీ చేయకూడదనే కదా ప్రజాస్వామ్యంలో.
పోలీసు వాళ్ళు కూడా ఏం హెల్ప్ చేయలేదు సార్. మన బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్ళనేమో ఆపడము, వాళ్ళనేమో రాణించడము, వాళ్ళని అంటున్నట్టుగా యాక్టింగ్ చేయడము, మళ్ళీ వాళ్ళనేమో రాణిస్తున్నారు. వాళ్ళని ఎంత చేసినా కూడా ఏమనట్లేదు. మన వాళ్ళు ఒక్కరు వచ్చినా కూడా ఏ మీరు రావద్దు అని చెప్పేసి పక్కకు నెట్టడం మన వాళ్ళని.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వస్తేనేమో వాళ్ళని పక్క పంపించడం, మేము క్లియర్ చేస్తాం, మీరు కొంచెం టైం బయట ఇవ్వండి అని, 5 నిమిషాలు 5 నిమిషాలు అని అట్లా 2 గంటలు గోల గోల చేసి.
విలేకరులే ప్రత్యక్ష సాక్షులుగా ఉన్నారు కదా వాళ్ళు.
ఇవి
కానీ.
నిన్న
చప్పుడు చేయకండి అబ్బా.
సూర్యాపేట పురపాలక సంఘంలో నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానం సందర్భంగా గతంలో అవిశ్వాస తీర్మానానికి కొన్ని అపోహల వల్ల, కొన్ని ప్రలోభాల వల్ల సంతకాలు పెట్టినప్పటికి కూడా నిన్న చాలామంది కౌన్సిలర్లు, మా చైర్మన్ అన్నబ్దుల్లా గారు కావచ్చు, వైస్ చైర్మన్ గారు కావచ్చు, స్థానిక శాసనసభ్యుడిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కూడా కౌన్సిలర్లందరినీ విజ్ఞప్తి చేశాను. సరైనది కాదు, అవిశ్వాసం అనేది విరమించుకోండి. సూర్యాపేట చరిత్రలో మొదటిసారిగా ఒక దళిత మహిళకు అవకాశం వచ్చింది. గతంలో శాసనసభ స్థానం రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా పురపాలక సంఘ చైర్మన్గా ఎవరికి అవకాశం రాలేదు. కొన్ని సందర్భాల్లో బీసీ నాయకులకు అవకాశం వచ్చింది, మహిళలకు కూడా అవకాశం వచ్చింది. చేసి మంచిగా బాగా చేసింది. వాళ్ళు చేసిన కాలంలోనే వాస్తవానికి సూర్యాపేట మున్సిపాలిటీలో కొంత బాగా అభివృద్ధి జరిగింది. గతంలో జుట్టుకొండ సత్యనారాయణ గారు కావచ్చు, అల్లూరి ప్రవళికా ప్రకాష్ గారు కావచ్చు, వారు చేసిన సందర్భాల్లోనే సూర్యాపేట మున్సిపాలిటీలో అభివృద్ధి ఎక్కువ జరిగింది అనేది ఇప్పటికి కూడా మనం అందరం మాట్లాడుతున్నాం. రాష్ట్రంలో, దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సూర్యాపేట మున్సిపాలిటీని ఆదర్శమైందనే విషయం మనకు తెలుసు.
ఎవరైనా మాట్లాడు.
వారి కాలంలోనే అనేక అవార్డులు వచ్చినాయి. నేను అది కూడా ఆలోచన చేసి పెద్దలు కేసీఆర్ గారితో, కేటీఆర్ గారితో చర్చించి, అన్న సూర్యాపేట జనరల్ ఉంది, జనరల్ మహిళ ఉంది, ఇప్పటివరకు ఎప్పుడు కూడా సూర్యాపేటలో అతి పెద్ద జనాభా అయిన దళితులకు అవకాశం రాలేదు. అవకాశం వస్తే వాళ్ళు కూడా నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో బీసీ చైర్మన్ ఉన్ననాడు బాగా జరిగింది అభివృద్ధి. అట్లాగే ఈసారి మరి మీరు అనుమతిస్తే ఒక దళిత మహిళను చేయాలనుకుంటున్నా అని చెప్పి నేను వారి అనుమతి తీసుకొని దళిత మహిళ అన్నపూర్ణకు చైర్మన్గా అవకాశం ఇచ్చినాం పార్టీ సభ్యత్వాల ద్వారా. నిజంగా 4 సంవత్సరాలు చాలా అద్భుతమైన పని జరిగింది. కరోనా వచ్చిన సందర్భంలో ఆమె భయపడకుండా మున్సిపల్ కార్మికుల్ని, సిబ్బందిని, అధికారులని అందరిని వెంటబెట్టుకొని లాక్డౌన్ సందర్భంలో కూడా బజారు తిరిగి వాళ్ళకి ధైర్యం ఇచ్చి పారిశుద్ధ్యం విషయంలో అద్భుతంగా పనిచేసి జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చి మన సూర్యాపేట కార్మికులకి జాతీయ అవార్డు వచ్చి కేంద్రంలో సన్మానం కూడా జరిగింది కేంద్ర ప్రభుత్వం గారు. వరదలు వచ్చిన సందర్భంలో కూడా ఒక మహిళ అనేది చూసుకోకుండా, భయపడకుండా, ఇతరులు ఎవరో వెనకాల ఉండాలన్న ఆలోచన కూడా లేకుండా,
కొంచెం కిందకి కిందకి.
మున్సిపాలిటీ విషయంలో ఎప్పుడు కూడా తన భర్త ప్రమేయం కూడా లేకుండా
గ్లాసెస్ శాంతాల్ గ్యాస్.
మంచి పని చేశారు. ఆనాడు కౌన్సిలర్లు అందరూ కూడా అభినందించారు, వెంట ఉన్నారు. పార్టీలకు అతీతంగానే అభివృద్ధి జరిగింది. ఏ ఒక్క మున్సిపల్ సమావేశంలో కూడా ఒక చిన్న గందరగోళం కానీ ఒక రగడ కానీ జరగలేదు. ప్రశాంతంగా నడిచింది. మొన్న ఆకస్మికంగా పైన అధికారం మారిందని చెప్పి అధికారాన్ని ఉపయోగించి ఏదో చేస్తామని చెప్పి కాంగ్రెసు, బీజేపీ, బీఎస్పీ 3 పార్టీలు కలిసి మా దాంట్లో ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని వాళ్ళకి ఏదో లేని అపోహలు సృష్టించి, ఏదో ఆశలు సృష్టించి మిమ్మల్ని చైర్మన్ చేస్తాం, మిమ్మల్ని చైర్మన్ చేస్తాం, మిమ్మల్ని వైస్ చైర్మన్ చేస్తాం 12 మందిని అని చెప్పి రకరకాలుగా చెప్పి వాళ్ళను సంతకాలు తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ చైర్మన్ గారు కావచ్చు, వైస్ చైర్మన్ గారు కావచ్చు, నేను కావచ్చు చేసిన విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకుని చాలామంది మిత్రులు కూడా మళ్ళీ వెనక్కి రావడానికి సిద్ధపడ్డారు. కానీ వీళ్ళు తీసుకుపోయి బంధించి వాళ్ళని బయట వాళ్ళ స్వేచ్ఛ కనుక వదిలేసి ఉంటే అందరూ కూడా వచ్చేవారు. నిన్న అదే జరిగింది. ఒక్కరంటే ఒక్కరు కూడా నిన్న హాజరు కాలే. నిజంగా వ్యతిరేకత ఉన్న వాళ్ళు, నిజంగానే అన్నపూర్ణ గారి మీద, వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం ఉన్న వాళ్ళు హాజరై చెప్పాల్సి ఉండే, హాజరు కాలేదు, ఎవరు కాలేదు.
మరి అటువంటి సందర్భంలో గండూరి పావని ప్రభాకర్ వాస్తవానికి వాళ్ళు మా బీఫామ్ పైన గెలిచారు, బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచారు. గెలిచినప్పటికీ ఆ తర్వాత శాసనసభ ఎన్నికల ముందు సరే వారు కూడా ఏదో అపోహలకు గురై వాళ్ళకు కూడా ఏదో చైర్మన్ చేస్తారని చెప్పి ఎవరో ఏదో చెప్పారని చెప్పి పాప అమాయకంగా ఇతర పార్టీకి పోయాను. పోయినప్పటికీ నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఒక మాట అనలేదు. వారే కాదు ఇంకొంతమంది కూడా వెళ్ళారు. మన ప్రజాస్వామ్యంలో పార్టీలు మారే హక్కు ఉంది ఎవరికైనా. ఎవరికి ఓటేయాలనేది వాళ్ళ ఇష్టం. ఎవరినో బలవంత పెట్టి భయపెట్టి దౌర్జన్యం చేసి ఓట్లు వేయించుకోవడం అనేది సాధ్యం కాదు. అందుకే నేను ఎవరిని కూడా ఒక మాట ఎప్పుడు కూడా లేదు. ఎవరిని వచ్చి వాళ్ళ విషయాలు ప్రస్తావించినా నా దగ్గర పార్టీ మారిన వాళ్ళకి సంబంధించి ఏదో అమాయకంగానో ఆలోచన లేకుండానో అపోహల వల్లనో పోయి ఉంటారు. పోతే పోయినారు, వాళ్ళ ఇష్టం. నేను వాళ్ళని బలవంతంగా మార్చలేను కదా. వీలైనంత మేరకు వెళ్ళి అర్థం చేయించే ప్రయత్నం చేస్తా.
లైక్ మళ్ళీ.
రండి, నాతో ఏం లోపం జరిగిందో చెప్పండి, నేను సరి చేసుకుంటాను చెప్తాను. అంతమించిన ఒక అక్షరం ఒక పదం కూడా ఎన్నడూ ఎవరిని భయపెట్టేయడమో దౌర్జన్యం చేయడమో నాకు ఇంత అధికారం ఉందని విర్రవీగడమో అయినా కూడా జరగలేదు. అంత మంచిగా ఉన్న సూర్యాపేటలో ఇవాళ
జూమ్ చేసుకో.
నువ్వు ఒక్కదానివే సపోర్ట్ చేయలేదు అని చెప్పొచ్చి ఇంటి మీద దాడి చేసి దౌర్జన్యంగా అన్ని పార్టీలు, మూడు పార్టీల వాళ్ళు, ఇదేం సంస్కృతి, ఇదేం సంప్రదాయం? నేను దామోదర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తాను, ఎప్పటికైనా ఇటువంటి పనులు బంద్ చేయండి. ఎందుకు మీరు సూర్యాపేట ప్రజల చేత తిరస్కరించబడ్డారో ఆలోచించుకోండి. మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, ఇక్కడ తుంగతుర్తిలో 4 సార్లు అవకాశం ఇచ్చారు, ఇక్కడ ఒకసారి అవకాశం ఇచ్చారు, అయినా నిన్ను తిరస్కరించారు. 3 సార్లు తిరస్కరించబడ్డారు మీరు. అది ఎందుకు ఆలోచన చేసుకోవాలి? ఎక్కడ లోపం ఉంది, ఎట్లా సరి చేసుకోవాలని ఆలోచన చేసుకోవాలి. ప్రజల కొరకు పనిచేయండి, తప్పులేదు. ప్రతిపక్షంగా ఉన్నా పాలకపక్షంగా ఉన్నా ప్రజలు ఆదరించే పద్ధతుల్లో పనిచేస్తే ఫలితం వస్తుంది. కానీ ఇట్లా ఏదో కొట్టి దౌర్జన్యం చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి నేను సాధిస్తాను అనుకుంటే సాధ్యం కాదు. మీకు ఇంకో విషయం కూడా తెలుసు, సూర్యాపేట ప్రజల చైతన్యం ఏందో కూడా మీకు బాగా తెలుసు, సూర్యాపేట ప్రజల తిరుగుబాటు ఏందో కూడా మీకు బాగా తెలుసు, మీకు అనుభవాలు ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు.
మీరు శాసనసభ్యుడు కారు, అది వాస్తవం. కాకుండా మీరు ఏదో అని పోతున్నారు, నేనే పట్టించుకోవట్లేదు. చిన్న విషయాలుగా చూస్తున్నాను నేను. పెద్దవాళ్ళుగా మీకు విజ్ఞత ఉంటుందని అనుకుంటున్నాను. నాకు కూడా హార్ష్ వర్డ్స్ వాడొచ్చు, కానీ నాకు అలవాటు లేదు, నాకు అట్లా మాట్లాడే అలవాటు లేదు. పద్ధతి కాదు ఇది. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి, మీ వాళ్ళకి చెప్పండి, ఈ దౌర్జన్యాలు ఇవి పనిచేయ మంచిది కాదు. సూర్యాపేట వ్యాపారస్తుల్లో కూడా అద్భుతమైన తిరుగుబాటు శక్తి ఉంది, త్యాగాలు చేసే గుణం ఉంది. నిజాము వ్యతిరేకంగా మొట్టమొదటిగా సూర్యాపేటలో సమావేశాలు ఏర్పాటు చేసింది సూర్యాపేట వ్యాపారస్తులే. గట్ల నేను అందరిని భయపెట్టిస్తాను అనుకోవద్దు. నిజాం కంటే మించిన పెద్ద అధికారాలు మీ దగ్గర ఏం లేవు. సరైన పద్ధతి కాదు. మేము వీళ్ళ ఇల్లు కూలగొడతాం, వాళ్ళ ఇల్లు కూలగొడతాం, వీళ్ళ మీద దాడి చేస్తాం, వాళ్ళ మీద దాడి చేస్తాం. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల ఆదరణ పొందే విధానం అది కాదు. గతంలో మీ పట్ల ఆ భయం, సందేహం ఉంది ప్రజలకి. దాన్ని ఇప్పుడు నిజం చేసుకునే పద్ధతిలో పనిచేస్తున్నాను నేను. కౌన్సిలర్ సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, సోదరిమణులందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, సరైనది కాదు. వ్యక్తిగత కక్షలు పెట్టుకోవడం, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం సరైనది కాదు. ఇవాళ నండూరి పావని తుపాకి రెట్టి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇదే సందర్భంలో ఆమెకు ధైర్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చిన మా సీనియర్ నాయకుడు వై వెంకటేశ్వర్ గారు, దాదాపు 70 సంవత్సరాల వయసున్న పెద్ద మనిషి. నా వయసును నా అనుభవాన్ని గౌరవిస్తారు కదా అనుకుని వారి దగ్గరికి పోతే, నచ్చ చెప్పడానికి పోతే మీద పడి దాడి చేసి ఆయన కూడా గాయపరిచి ఆయన బట్టలు చింపి దుర్మార్గంగా ప్రవర్తించారు. మరి తెలుసుకున్న అన్నపూర్ణ వాళ్ళ బంధువులు చనిపోతుంటే పోయేది మధ్యలో తెలిసి వెనక్కి వచ్చి తన తోటి మహిళా కౌన్సిలర్ నేను ధైర్యం చెప్పాలి, ఊరటనివ్వాలని చెప్పి వస్తే అన్నపూర్ణ పైన దాడి చేసుడు, వాళ్ళ ఆమె వెంట వచ్చిన కార్యకర్తల పైన దాడి చేయడం ఇది మంచిది కాదు. నేను సూర్యాపేట ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నీ పరిశీలించండి, గమనించండి ఏం జరుగుతుందో. గత 10 సంవత్సరాలు సూర్యాపేట ఎంత ప్రశాంతంగా ఉందో అందరికీ తెలుసు. కానీ ఆ ప్రశాంతతను చెడగొడతాం, ఇక్కడ ఏందో అల్లరి చేస్తాం, ఏందో చేస్తామని అనుకుంటే మంచిది కాదు. అది సాగనివ్వరు, సూర్యాపేట ప్రజలు కూడా ఒప్పుకోరు. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి మానుకోవాలి.
కేసులు, పోలీసులు వీళ్ళ మీద ఆధారపడి పనిచేసే విధానం కూడా మంచిది కాదు. నేను కేసులు పెట్టొద్దని చెప్తా ఉన్నా ప్రతి సందర్భంలో. కొట్టుకోవడాలు, కేసులు పెట్టుకోవడాలు సరైనది కాదు. అది అభివృద్ధికి ఆటంకం అవుతుంది. ఇది కేవలం ఫ్యూడల్ లక్షణం, ఫ్యూడల్ విధానం. ప్రజల మధ్యన ఘర్షణలు పెట్టడం అనేది అది భూస్వాముల లక్షణం, అభివృద్ధి నిరోధకుల లక్షణం. కాబట్టి అది సరైనది కాదు, వద్దు అని చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా జరిగిన తప్పులు తెలుసుకొని కౌన్సిలర్లు ఇప్పుడు కూడా అందరూ కూడా కలిసి పనిచేసి సూర్యాపేట పట్టణ అభివృద్ధి పైన దృష్టి పెట్టండి, పచ్చదనం పైన, పరిశుభ్రత పైన దృష్టి పెట్టండి. ఇది మన సూర్యాపేట, మన పిల్లలకు ఒక మంచి వాతావరణం ఇవ్వాల్సింది మన పైన బాధ్యత అది. కాబట్టి ఇప్పటికైనా అందరూ కూడా ఆలోచించుకొని ఆ పద్ధతుల్లో మళ్ళీ కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను గౌరవ కౌన్సిలర్లు, కౌన్సిల్ సోదరిమణులందరూ కూడా చెప్తా ఉన్నా. నిజమే, ఒక సందర్భం వచ్చింది, ఒకరి అభిప్రాయం ఇంకొకరికి ఉండాలని లేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళు వ్యక్తీకరిస్తారు. ప్రజాస్వామ్యంలో గొప్పతనమే అది. కానీ మేము మా అభిప్రాయాన్ని నువ్వు చెప్పలేవు కాబట్టి నీ ఇంటి మీద దాడి చేస్తాం, నీ మీద దాడి చేస్తామంటే అదేం పద్ధతి అవుతుంది? మీ కారణాలు మీకుంటాయి, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఒక్కొక్క మనిషిని ఇష్టపడడానికి, ఒక మనిషిని వ్యతిరేకించడానికి ఎవరి కారణం వాళ్ళకు ఉంటుంది. పైగా ఆమె బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన, బీఆర్ఎస్ మీద గెలిచిన కౌన్సిలర్. సార్, ప్రస్తుతం ఇప్పుడు ఏదో కారణం చేత పోయి ఉండొచ్చు, ఇతర పార్టీ పోయింది, నేనే కక్ష పెంచుకోలేదే. ఈ తాత్కాలిక ఆవేశాలలో చేసే పనులు అది పట్టణానికి నష్టం కలిగిస్తాయి. దయచేసి ఎవరు కూడా ఇటువంటి దౌర్జన్యాల జోలికి పోవద్దని చెప్పి చెప్తా ఉన్నా నేను. దౌర్జన్యాలు కొంచెం మితిమీరితే ప్రజల తిరుగుబాటు కూడా తప్పదు, ఆ పరిస్థితి వస్తుంది. ఆ చైతన్యం సూర్యాపేటకు ఉంది, ఆ అనుభవం కూడా ఉంది, చరిత్రలో ఆ సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా దామోదర్ రెడ్డి గారు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, బీఎస్పీ నాయకులు కావచ్చు, ఇతర మిత్రులు ఎవరైనా సరే ఇటువంటి వాతావరణం కొనసాగించడానికి సరైనది కాదు, మంచిది కాదు. సూర్యాపేట ప్రశాంతంగా ఉండనివ్వండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.